బొజ్జా దశరథ రామిరెడ్డి, అధ్యక్షులు, రాయలసీమ సాగునీటి సాధనా సమితి. రాయలసీమ ప్రజాప్రతినిధులకు రాయలసీమ సాగునీటి సాధనా సమితి ఒక విజ్ఞప్తి చేస్తూ ఉంది. రాయలసీమ ప్రజాప్రతినిధులంతా కూడా దీనికి స్పందించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. రాష్ట్ర విభజన చట్టం ప్రకారం కృష్ణానది యాజమాన్య బోర్డును ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయాలి. కృష్ణానది యాజమాన్య బోర్డు కృష్ణానది నిర్వహణకు సంబంధించి శ్రీశైలం ప్రాజెక్టు అత్యంత కీలకం. అలాంటి శ్రీశైలం ప్రాజెక్టు కర్నూలు జిల్లాలో ఉంది. కాబట్టి కర్నూలు జిల్లాలో ఈ కార్యాలయం పెట్టాలని చెప్పి 2021లో కూడా విజయవాడ కేంద్రంగా ఏకగ్రీవ తీర్మానం, అఖిలపక్ష తీర్మానం జరిగింది. అన్ని రాజకీయ పార్టీలు, ఆ రోజు అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతినిధులు మినహాయించి మిగిలిన ప్రతినిధులందరూ ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరూ కూడా ఏకగ్రీవంగా కర్నూలులో ఈ కార్యాలయం పెట్టాలని చెప్పి తీర్మానించడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని విశాఖపట్నంలో పెట్టాలనడం, దాని తర్వాత మళ్ళీ 6 నెలలకు ఇంకొక అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి దీన్ని కర్నూలులో పెట్టాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. కానీ ఆ కార్యక్రమం పక్కన పడిపోయింది. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే మేమంతా ఆశించాం, వాళ్ళ పార్టీ స్టాండ్ ప్రకారం కర్నూలులో ఈ కార్యాలయం పెడతారు, కృష్ణానదికి కీలకమైన శ్రీశైలంలో ఈ నీటిని ఉంచుతారు. అదేవిధంగా పట్టిసీమ నిర్మాణం జరిగిన తర్వాత కృష్ణా డెల్టాకు శ్రీశైలంతో అనుబంధం తెగిపోయింది. ఈ విషయాన్ని కృష్ణా డెల్టా రైతాంగం అంతా ఒప్పుకున్నారు. అఖిలపక్షంలో ఆ జిల్లా రైతాంగాలు కూడా పాల్గొని ఏకగ్రీవంగా ఈ కర్నూలులోనే ఈ కార్యాలయం పెట్టాలని చెప్పారు. రైతు సేవా సమితి, ఆంధ్రప్రదేశ్ అధ్యయన వేదిక, సాగునీటి సాధనా సమితి ఆధ్వర్యంలో 10వ తారీఖు జరిగిన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో కూడా ఈ ఏకగ్రీవంగా తీర్మానం చేశాం. ఈ తీర్మానం తర్వాత సిపిఐ పార్టీ రామకృష్ణ ఆధ్వర్యంలో మంత్రి గారిని, నిమ్మల రామనాయుడు గారిని కలిసి కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయంలో కర్నూలులో పెట్టాలని చెప్పిన విషయాన్ని వ్యక్తం చేస్తూ, ఇది రాయలసీమలో పెట్టకపోతే, కర్నూలులో పెట్టకపోతే ఇది మాకు ఉరితాడని చెప్పిన సందర్భంలో అక్కడ ఉన్న నాయకులంతా కూడా ఈ విషయాలు చెప్తూ మిగిలిన 3 తీర్మానాలను కూడా గోదావరి బనకచర్ల అనుసంధానం గురించి, కేంద్రం తీసుకొచ్చిన కృష్ణా వాటర్ పునఃపంపిణీకి సంబంధించిన తీర్మానం గురించి, రాయలసీమలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను అత్యంత త్వరితగతిగా 2 సంవత్సరాలు పూర్తి చేయాలన్న విషయాన్ని గురించి కూడా చెప్పినప్పుడు ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఈ విషయాన్ని తీసుకుపోతామని చెప్పి రామానాయుడు గారు స్పష్టమైన హామీ ఇచ్చారు. అయితే ఈ హామీని బుట్టదాఖలు చేస్తూ 13వ తారీఖున ఏకపక్షంగా ఏ విధమైన ప్రజాస్వామ్యాన్ని గౌరవించకుండా అఖిలపక్ష సమావేశము లేదా అన్ని ప్రజా సంఘాల యొక్క తీర్మానాన్ని లెక్కపెట్టకుండా దీన్ని బనకచర్లకు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నామని ముందుకు పోతూ కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని విజయవాడలో పెడుతున్నామని చెప్పడం చాలా బాధ కలిగించింది. ఈ నేపథ్యంలో మేము అందరినీ రీచ్ అవుట్ అవ్వడానికి అని చెప్పి ప్రయత్నం చేశాం. ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా మిమ్మల్ని అందరినీ కూడా కలవడానికి ఈ అసెంబ్లీ సమావేశం ఉండడం వల్ల కలవలేకపోతున్నాం ప్రత్యక్షంగా. కాబట్టి ఈరోజు నిర్ణయం తీసుకునే ముందు, ప్రభుత్వం నిర్ణయం తీసుకునే ముందు మీరు కూడా మౌనం వీడి ఈ కృష్ణానది యాజమాన్య బోర్డును కర్నూలులో పెట్టాలన్న అంశాన్ని మీరు అసెంబ్లీలో గళం వినిపించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఇది ప్రజల ఆశలు ఆకాంక్షలు, ఈ ప్రాంత ప్రజల ఆశలు ఆకాంక్షలు కాకుండా కృష్ణానది మీద ఆధారపడిన కృష్ణా డెల్టా, నాగార్జున సాగరు అన్ని రాజకీయ పార్టీల ఆకాంక్షను గుర్తెరిగి ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి పెంచుతారని చెప్పి మేము భావిస్తున్నాం. లేకపోతే మీరు ఈ నిర్ణయాన్ని ప్రకటించకుండా, మీరు ఏమీ మాట్లాడకుండా ఉంటే తప్పుడు భావజాలం మాత్రం ప్రజల్లో పోయే పరిస్థితి ఉంది. రాయలసీమ ప్రజల బాసటగా మీరు నిలబడడం లేదన్న భావన బలంగా పోతున్న నేపథ్యంలో ఆ పరిస్థితి రాకుండా మీరు ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి పెంచి ఈ నిర్ణయాన్ని పునఃసమీక్ష చేసి కర్నూలు పెట్టేలాగా తీర్మానం చేయించడానికి మీరు కృషి చేయాలని చెప్పి రాయలసీమ సాగునీటి సాధన సమితి తరఫున మీకు మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.